ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఒక కీలకమైన ఉత్తర్వులు జారీ చేసిందండి. రాష్ట్రంలోని 74 ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులకు సంబంధించిన పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, ఖాళీల భర్తీ తదితర అంశాలకు సంబంధించిన ఉత్తర్వుల అంశం ఇది. 74 ప్రభుత్వ శాఖలే అని ఎందుకు అంటున్నామంటే, 75వ ప్రభుత్వ శాఖగా గ్రామ వార్డు సచివాలయ శాఖ, అదేనండి ఇటీవల కాలంలో పేరు మార్చుకున్న స్వర్ణ గ్రామ పంచాయతీ స్వర్ణ వార్డులు, దీనికి సంబంధించి ఎలాంటి ఉత్తర్వు కూడా ఆ ఉత్తర్వులో పేర్కొనలేదు. ఎందుకు పేర్కొనలేదు? ఎందుకంటే 74 ప్రభుత్వ శాఖల్లో ఉన్న మాతృశాఖలలో ఆధారంగా, ఖాళీల ఆధారంగా, మాతృశాఖల్లో ఉన్న పనుల ఆధారంగా ఈ సచివాలయ ఉద్యోగులను భర్తీ చేశారు. భర్తీ చేసి దానికి గంపగుత్తగా అంటే అంబరిల్లా ఆర్గనైజేషన్గా గ్రామ వార్డు సచివాలయ శాఖ అని పేరు పెట్టారు. దాన్ని మళ్ళీ పేరు మార్చి స్వర్ణ గ్రామ పంచాయతీ స్వర్ణ వార్డులని ఇటీవలే పేరు మార్చారు. అందుకే నేను 74 ప్రభుత్వ శాఖలు మాత్రమే అని చెప్పి సంబోధిస్తున్నా. ఇక్కడ సంబోధించడానికి కారణం కూడా లేకపోలేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని సీనియర్ ఐఏఎస్లు, సీనియర్ ఐఎఫ్ఎస్లు, సీనియర్ ఐపీఎస్లు, అఖిల భారత సర్వీసుల శాఖలలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులందరికీ కూడా ఏకైక పజిల్ 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖనండి. ఎందుకు పజిల్ అంటున్నామంటే, ఇదే ఐఏఎస్ అధికారులు ఈ యొక్క ప్రభుత్వ శాఖ ఏర్పాటుకు కారణం. ఇదే ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు ఈ యొక్క ప్రభుత్వ శాఖ ఇంప్లిమెంటేషన్ కారణం. ఇదే ఐఏఎస్ శాఖ అధికారులు, గ్రూప్ 1 అధికారులు ఈ యొక్క శాఖలో పనిచేస్తున్న విభాగాల సిబ్బందికి అధిపతులుగా ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వ శాఖనైతే ఏర్పాటు చేశారు, కానీ ఆ ప్రభుత్వ శాఖకు నిజంగానే తలా తోక లేదు. ఈ విషయం నేను చెప్పలేదండి. కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే హోంమంత్రి వంగలపూడి అనిత అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగా అతి పెద్ద చర్చకు తెరలేపారు. తెరలేపిన తరువాత ఏడాది నెలలు గడిచి, ఆ పైన 8 నెలలు గడిచిన తర్వాత సచివాలయ ఉద్యోగుల విషయంలో అధ్యయనం అనే పేరుని తెర మీద తీసుకొచ్చారు. అసలు ఒక రాష్ట్ర ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న సిబ్బందికి ఆ యొక్క శాఖలో ఉన్న పదోన్నతులు ఇవ్వడానికి అధ్యయనం చేయడం ఏంటండి? ఇది నిజంగా ఐఏఎస్ అధికారుల పరిపాలన, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ తేడా పరిపాలన? ఒక్కసారి ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నాయకుడు కూడా ఈ విషయంలో ప్రశ్నించి తీరాలి. అసలు ప్రభుత్వ శాఖ లేకపోతే మీరు అధ్యయనం చేయాలి. ప్రభుత్వ శాఖలో పదోన్నతులకు సంబంధించిన పోస్టులు లేకపోతే మీరు అధ్యయనం చేయాలి.
ఉన్న పోస్టులు, ప్రభుత్వ శాఖలో ఉన్న పోస్టులు కుదించి ఆ పోస్టుకు ఉన్న కేడర్ కిందకి దించి మీరు 2019 అక్టోబర్ 1న గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేసి మాతృశాఖలుగా ఉన్న ఏదైతే సుమారు 14 ప్రభుత్వ శాఖల్లోని 20 విభాగాల సిబ్బందిని నియమించుకున్నారో అప్పుడు తెలియదా అధ్యయనం చేయాలని? ఇప్పుడే ఎందుకు తెలిసింది అంటే అధ్యయనం పేరుతో కాలయాపన చేస్తే ఉద్యోగులకు ఇవ్వాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చే పని ఉండదు. వాళ్ళకి అధ్యయనం అనే పేరు చెప్పి ఒక 6 నెలలు సంవత్సరం గడిచిపోతే వాళ్ళకి పదోన్నతులు ఇచ్చే అవకాశం కూడా ఉండదు. ఈలోగా వాళ్ళు వేరే జాబ్కి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఏజ్ కూడా అయిపోద్ది. ఇప్పటికే 6.5 ఏళ్ళు గడిచిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా 3.5 ఏళ్ళు మాత్రమే ఉంటుంది. ఈ 3.5 ఏళ్ళలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన మొత్తం అంతా ఎంతకాలం పడుతుందండి? కేవలం 2 సంవత్సరాలు మాత్రమే పెడుతుంది. మిగిలిన సంవత్సరంన్నర కూడా మొత్తం అంతా కూడా మళ్ళీ ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ఏ కూటమి ప్రభుత్వమే కాదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు పరిపాలన, ప్రజలకు సేవలు అందించేది కేవలం 2.5 ఏళ్ళు మాత్రమే. ఈ కాలంలో, ఈ 2.5 ఏళ్ల కాలంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తే మళ్ళీ ఆ రాష్ట్ర ప్రభుత్వం గెలవడానికి కానీ, ఆ రాజకీయ పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేయడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికంటే మునుపు ఉద్యోగుల విషయంలో చాలా హామీలు చేసింది. ఒక్క హామీ నెరవేర్చకపోగా ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో అంతా కూడా రివర్స్ విధానంలోనే అంతా కూడా ఈ ఉద్యోగులను వేధించుకుంటూ, ఉద్యోగులపై అదనపు భారం మోపుతూ, ఉద్యోగులపై వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళంతటా వాళ్లే రాజీనామాలు చేసి కానీ, ఉద్యోగాలు మానేసి కానీ, లేదంటే అధికారులు పెట్టే టార్చర్ తట్టుకోలేక కానీ ఆత్మహత్యలు చేసుకొని ఉద్యోగులు వాళ్ళంతటా వాళ్ళే బయటకు వెళ్ళిపోయేలాగా చేయడంలో ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, ఐఎఫ్ఎస్ అధికారులు కానీ, ఎంటైర్ the administration మొత్తం అంతా కూడా కారణమవుతుంది. కావాలని ఈ పనులన్నీ కూడా చేస్తుందనడానికి నిదర్శనం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 500కు పైగా చనిపోయిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులే. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇంత పెద్ద సంఖ్యలో ఒకే ప్రభుత్వ శాఖలో ఇంతమంది ఉద్యోగుల్ని, వందల మంది ఉద్యోగులు గుండెపోటుతోనూ యాక్సిడెంట్లలోనూ బలవంత మరణాలకు పాల్పడింది ఎక్కడా లేదు. అయినా కూడా ఎన్హెచ్ఆర్సీకి కనిపించలేదు, హైకోర్టుకి కనిపించలేదు, సుప్రీంకోర్టుకి కనిపించలేదు. ఎక్కడైనా చిన్న ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో ఇద్దరు ముగ్గురు మృతి చెందితే రాష్ట్ర ప్రభుత్వం భారీ స్థాయిలో నజరానా ఇస్తుంది. నజరానా కాదండి, నష్టపరిహారమే. ఆ నజరానా ఎవరికైనా అనుకోవాలి, ఆ ట్రావెల్స్ యొక్క సంస్థలకు అనుకోవాలి.
నష్టపరిహారం ఇస్తుంది. వాళ్ళు ప్రజలు, కానీ గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్నది ప్రజలు కాదండి, బానిసలు. బానిసలను బానిసల్లాగే చూడాలి. అందుకే రాష్ట్ర ప్రభుత్వంలోని 75వ ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా గుండెపోటుతో అధికారులు సిబ్బంది పెట్టే బాధను, టార్చర్ను తట్టుకోలేక గుండెపోటుతో మరణాలు సంభవించి పెట్టల్లా రాలిపోతే వాళ్ళకి గుండెపోట్లు ఉన్నాయని చెప్పి అధికారులు చెప్పి తప్పించుకుంటున్నారు. రాత్రికి రాత్రే రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన అన్ని పనులకు సంబంధించిన జీవోలు కూడా పుట్టుకొస్తున్నాయి. మరి ఆ జీవోలు పుట్టుకురావడానికి కూడా అధ్యయనం చేయాలి కదా. రాష్ట్ర ప్రభుత్వంగా ఉద్యోగులుగా, సచివాలయ ఉద్యోగులుగా వీరికి పదోన్నతులు కల్పించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతులు ఇమ్మంటే అధ్యయనం పేరు చెబుతోంది. రాత్రికి రాత్రి జీవోలు ఎలా తీసుకొస్తుందో దానికి మాత్రం ఎక్కడా సమాధానం చెప్పట్లేదు. అది ఒక్క 75వ ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఒక్కరి మీదే రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్టుగానే ఉద్యోగులందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఉదయం 9 గంటల నుంచి 9:30 నుంచి సాయంత్రం 5:30 6 గంటల వరకు ఆఫీసుల్లో ఉద్యోగాలు చేస్తే 6:30 దాటిన దగ్గర నుంచే మళ్ళీ రాత్రి 10 గంటల వరకు కూడా వీధుల్లో ఇంటింటికి తిరిగి మొత్తం అంతా కూడా వివిధ సర్వేల పేరుతో డబుల్ టైం పని చేయిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ ఏమంటుంది? సెకండ్ సాటర్డేల్లో పని చేయాలి, సండేల్లో పని చేయాలి. మరీ దారుణం, చిత్తూరు జిల్లాలో కుప్పం పలమనేరు మున్సిపాలిటీల పరిధిలో ఒక మున్సిపల్ కమిషనర్ ఒక సర్క్యులర్ జారీ చేశాడు. పండుగ సెలవుల్లో ప్రజలకు ఏమైనా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి, మీరు ఎవరు పండగలకి ఇళ్ళకి వెళ్ళకండి, అందరూ కూడా సచివాలయాలకు వచ్చి పనిచేయండి. నిజంగా మీరు అధికారులు అయితే, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే సచివాలయ ఉద్యోగులను కాదండి, ఇతర 75 ప్రభుత్వ శాఖల ఉద్యోగులను కూడా సెలవు దినాల్లో పనిచేయమని సర్క్యులర్ జారీ చేయండి. మీ పరిస్థితి ఎలాగుంటుందో చూద్దాం. నిజంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల అమాయకులు, మంచివారు కాబట్టి ఇవాళ వరకు మీ ఆటలు సాగాయి. ఇకపై సాగడానికి ఆస్కారం లేదు. వాళ్ళు కూడా విసిగి విసిగి వేసారిపోయారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు తమ బలం ఏంటో నిరూపించుకోవడానికి కాపు కాసుకొని ఉన్నారు. ఇప్పుడంతా కూడా 3.5 ఏళ్లలో మనదే ప్రభుత్వం అని పాలకులు భావించాలి. ఈ 3.5 ఏళ్లలో సచివాలయ ఉద్యోగుల్ని రాసి రంపాన పెట్టి వాళ్ళంతటా వాళ్ళని ఉద్యోగాలు మానేసేలా చేశామని చెప్పి అదే ఐఏఎస్ అధికారులు, అదే ఐపీఎస్ అధికారులు, అదే గ్రూప్ 1 అధికారులు, ఎంపీడీఓలు, జెడ్సీలు, కలెక్టర్లు అందరూ కూడా ఆనందం పొందాలి. తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం మారి తీరుతుంది. ఈ మాట అంటున్నది నేను కాదండి, అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు ప్రతి ఒక్కరి నోట్లోంచి వచ్చే మాట కూడా ఇదే. రాష్ట్ర ప్రభుత్వంలోని 75 ప్రభుత్వ శాఖల్లో సుమారు 45,000 మంది ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలు అయిపోతుంటే ఆ యొక్క భారం మొత్తం అంతా కూడా సచివాలయ ఉద్యోగుల పైనే పడుతుంది. గ్రామ స్థాయిలో సర్వేలు, గ్రామ స్థాయిలో ప్రభుత్వ పథకాలు, గ్రామ స్థాయిలో ఎంక్వైరీలు, గ్రామ స్థాయిలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అవగాహన, ఇవన్నీ చేసే రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు సమయానికి ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకు ఇవ్వలేదండి? 6.5 ఏళ్ళు జరుగుతోంది, కావస్తోంది. ఇవాళకి సర్వీస్ రూల్స్ ఎందుకు అమలు చేయలేదు? ఇవాళకి కూడా ప్రమోషన్ ఛానల్ ఎందుకు అమలు చేయలేదు? అసలు మాతృశాఖల ద్వారా ఏర్పాటైన ఉద్యోగులకి అదే మాతృశాఖల్లో పదోన్నతులు ఇవ్వడానికి అధ్యయనం చేయడం ఏంటండి బాబు? నిజంగా అర్థం కాదు. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కొత్త కొత్త అంశాలకన్నీ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే తెరలేపుతోంది. నిజంగా సచివాలయ ఉద్యోగులు గొర్రెలుగానే చూడాలండి. ఇక్కడ ఎందుకు గొర్రెలుగా చూడాలంటే ఆ గొర్రెల కాపరి ఎటువైపు కర్ర బెదిరించి అదిరించి కొడితే ఆ గొర్రెలన్నీ కూడా అటువైపు వెళ్తాయి. అలాగా ఇక్కడ సచివాలయ ఉద్యోగులు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టే అన్ని పనులు, అదనపు పనులు, అన్ని పనులు చేస్తూ వాళ్ళు చెప్పినట్టు ఆడక తప్పటం లేదు. కారణం వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి. ఇక్కడ కొంతమంది ఉద్యోగులు ఆడుతూ పాడుతూ పనిచేస్తే కొంతమంది ఉద్యోగులు ప్రాణం పెట్టి పనిచేస్తున్నారు. వీళ్ళ విషయంలో చాలామంది పత్రికలు కానీ, టీవీ ఛానల్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియా కానీ ఎవ్వరూ కూడా వాస్తవాలు బయటికి చెప్పడం లేదు. అదొక కారణం రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఎసెట్ అయిపోయిందండి. ఆ ఎసెట్ అయిపోవడం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా లేట్ నైట్లో ఇంప్లిమెంటేషన్ అయిపోతుంది. ఏ మా సంగతి పట్టించుకోండి మహాప్రభు అని చెప్పి ఇచ్చిన అర్జీలు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పి ఏకంగా హైకోర్టులో పిల్లేశారంటే సచివాలయ ఉద్యోగుల దుస్థితి ఎంత దారుణంగా ఉందో ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, అధికారులు కూడా ఒక్కసారి ఆలోచించాలి. మీరైనా ఉద్యోగులు, మీకైనా పదోన్నతులు కావాలి, మీకైనా నేషనల్ ఇంక్రిమెంట్లు కావాలి, మీకైనా పిఆర్సీలు కావాలి. సచివాలయ ఉద్యోగులు మనుషులు కాదా? సచివాలయ ఉద్యోగులు పనిచేయడం లేదా? సచివాలయ ఉద్యోగులు మీకంటే అదనంగా పనిచేయడం లేదా? అన్ని ప్రభుత్వ శాఖలు, 74 ప్రభుత్వ శాఖలు ఉద్యోగులు సిబ్బంది ఒక లెక్క అయితే, 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఒక లెక్క. ఈ లెక్క త్వరలో మారబోతోంది.
కడుపుకి మండినప్పుడు ఆశగా ఎదురు చూసే రోజులు పోయాయి. ఇప్పుడు తిరగబడే అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరి ఒంట్లో కూడా రక్తం మరుగుతోంది. గుండె అత్యంత వేగంగా కొట్టుకుంటుంది. ఇంకా వేగంగా కొట్టుకున్న వాళ్ళు గుండెపోటుతో చనిపోయారు. ఇప్పుడు కొంతమంది మంచాన పడి ఎప్పుడు చనిపోతామో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరికొంతమంది షుగర్లు, బీపీలు, కంటి సంబంధించిన వ్యాధులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పాపమంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానిదే. గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ రాష్ట్ర ప్రభుత్వం గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకుంటే నిజంగా సచివాలయ ఉద్యోగులకు అందరినీ ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఇవ్వాల్సిన పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, నేషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు అన్నీ ఇవ్వాలనుకుంటే కనుక ఒక్క సచివాలయ ఉద్యోగులకే మాత్రమే ముందు ఇవ్వాలి. ఇదేదో నేను వాళ్ళని భుజం మీద మోస్తూ చెబుతున్న మాట కాదండి. మీరు ఒక్కసారి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోండి. ఒక్క ముక్క చెప్తున్నాం, నిజంగా చెప్తున్నామండి. ఫ్యామిలీ సర్వే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సర్వే మారిపోతుందండి. ప్రజలు బతుకున్నారో చచ్చారో తెలుస్తుంది కానీ సర్వే మారదండి. వయసు మారితే మారొచ్చు, మనుషులు మారరండి. ఆ మాత్రం దానికి ప్రతి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి ప్రభుత్వానికి ఒకసారి సర్వేలు చేయమంటే వీళ్ళు నిజంగా మనుషులా లేకపోతే పశువులా? ఇంత దారుణంగా ఉద్యోగులను వేధించి విధులు నిర్వహించుకోవడం రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతటి దారుణమైన దారుణాతి దారుణమైన వ్యవహారం మరొకటి ఉండదండి. అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి తీరాలి. ఎలాగైతే ఆలోచించేలా లేదో ఖచ్చితంగా దానికి భారీ మూల్యం సమర్పించుకోవాల్సి వస్తుంది, చెల్లించాల్సిన సమయం వస్తుంది. ఇప్పటి నుంచి రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే. ఈ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులను ఎంత బెదిరించాలని, ఎంత అదిరించాలని, ఏదైనా ప్రయోజనాలు ఇచ్చి ఎంత నమ్మించాలని చూసినా ఒక్కరంటే ఒక్క ఉద్యోగి కూడా నమ్మే పరిస్థితి లేదు. అందున గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అసలు నమ్మే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగులు పేరుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేటు కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగుల కంటే చాలా దారుణంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది నేనంటున్న మాట కాదు, రాష్ట్ర ప్రభుత్వంలోని ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన నివేదిక ఇదే. ఒక్కసారి నివేదిక మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనే విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది. నిజంగా ఈరోజు ఇచ్చిన ఉత్తర్వులు ఎప్పటికప్పుడు ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చేయాలి, ఖాళీలు వెంటనే భర్తీ చేయాలనే మాట రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా? ఈరోజు తేదీ ఎంతండి?
జనవరి 12. జనవరి 12న ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన సర్క్యులర్ జారీ చేసింది. ఈ సర్క్యులర్ వచ్చే నెల నుంచి ఏ స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతుందో చూద్దాం. లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం టెన్యూర్ పూర్తయిపోయేలోపు, అంటే 3.5 ఏళ్ళలోపు పూర్తయిపోయేలోపు ఎన్నిసార్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో మీద స్టాండ్ అయ్యి ఖచ్చితంగా ఉద్యోగుల పక్షాన, లేదంటే పనిచేస్తున్న ఉద్యోగుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా చేయాల్సిన అంశాలు ఏ రకంగా చేస్తుందో కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. మరొక విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ENS Balu Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.